వీణవంక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నేషనల్ పంచాయతీ అవార్డు.
హరితహారం కానీ మనకు కేసీఆర్ గారు టాస్క్ ఇచ్చిండు, ఊళ్ళో చెత్త చెదారం లేకుండా, రోడ్డు వెంబడి చెత్త చెదారం లేకుండా నీట్గా ఉండాలని. మనకు వైకుంఠ ధామాలు అంతకుముందు లేకపోయేది. వైకుంఠ ధామాలు కానీ ఏవైనా వాటరు, డ్రింకింగ్ వాటర్ కానీ ఏ వాటర్ అయినా మంచిగా వస్తున్నది. ఇవన్నీ మనకు గ్రామ పంచాయతీ ఫండ్ వస్తున్నది. మనకు గ్రామ పంచాయతీ సిబ్బంది వర్క్ మంచిగా చేస్తున్నారు. వాళ్ళు వర్క్ చేస్తేనే మన గ్రామం మంచిగా అభివృద్ధి అవుతుంది. మన ఇంటి పని మనం చేయ చేసుకునేసరికి వెనుక ముందు అవుతున్నాం. మన గ్రామ సిబ్బంది ఏడ ఏ చెత్త ఏది ఉన్నా కానీ తీసి మన ట్రాక్టర్లో వేసి మనకు అక్కడ శ్మశాన వాటిక కాడికి, డంపింగ్ యార్డ్ కాడికి చేరుస్తారు. మన ఊరు కానీ మన వాడ కానీ సమ సస్యశ్యామలంగా మంచిగా పరిశుభ్రంగా ఉండేందుకు కారణం ముందుగాలు మనకు ప్రభుత్వం మనకిచ్చిన ఈ పథకాలతోనే మన ఊరు ఇంత మంచిగా ఉంటుంది. ఈ దీనికి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎవరైనా కానీ కార్యదర్శులు కానీ అందరూ ముందుండి మంచిగా వర్క్ చేసుకొని మన ఊరిని అన్ని డెవలప్ చేసుకుని ఇవాళ ఆ పనుల గురించే వీళ్ళందరూ సేకరించి ఏ ఊరు ఎట్లా పనిచేసిందని నిరూపించి మనకు ఏ అవార్డ్స్ ఇస్తారంటే ఆ అవార్డ్స్ తీసుకొని మనం సంతోషంగా ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటూ నేను ఇవి.
కార్యదర్శులందరికీ కూడా ఒక ఉద్యోగాల కల్పన యువతకి అందించే విధంగా పంచాయతీ కార్యదర్శులను నియమించడం జరిగింది. అదేవిధంగా మొదటి విడత పల్లె ప్రగతి దాదాపు ముప్పై రోజుల పాటు నిరంతరంగా శ్రమించి అప్పుడు కొత్తగా వచ్చినటువంటి గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, అందరూ ఏకీకృతమై ఒక పెద్ద ఎత్తున మనం పల్లె ప్రగతి ద్వారా ఊర్లో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని అటువంటి నీట్గా చేసుకొని మనం ఒక గ్రామ పంచాయతీలు అన్నింటినీ కూడా పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉంచుకొని చేయడం జరిగింది. అదే విధానాన్ని మనకు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రమాణాలకు అనుగుణంగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి తొమ్మిది అంశాలపైన ఈ బడ్జెట్ రూపకల్పన కానీ, దానికి సంబంధించిన ఫండ్స్ అలొకేషన్ కానీ, దానికి సంబంధించిన వర్క్ కానీ ఇట్లా ఒక తొమ్మిది అంశాల మీద డివైడ్ చేసి ఇప్పుడు ప్రస్తుతము ఇంప్లిమెంట్ చేస్తున్నది. ఇది మనము ఆల్రెడీ పల్లె ప్రగతిలో చేసినటువంటి పనినే మనము రాష్ట్ర స్థాయిలో చేసిన పని. దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు అన్నీ కూడా కేంద్రంలో ఒక సిక్స్టీ పర్సెంట్ మన గ్రామ పంచాయతీలే ఉండడం జరిగింది. అందులో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి మండలంలో ఇలాంటి అవార్డ్స్ ఫంక్షన్ చేయాలనేది స్టేట్ గవర్నమెంట్ ఆంక్షతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Welcome to తహసీల్దార్ గారు. ఈ విధంగా పంచాయతీ కార్యదర్శులు మరియు గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, జెడ్పీటీసీ గారు ఇలా అందరూ ఏకీకృతమై మనం ఒక సంకల్పంతో పనిచేసినట్లయితే గ్రామాలన్నీ కూడా మనకు పరిశుభ్రంగా గ్రీన్, అదేవిధంగా మహిళా సాధికారత, చైల్డ్ ఫ్రెండ్లీ, ఇట్లా వేరియస్ అంశాలలో కూడా మనం ఇంకా ముందుకు వెళ్తాం. అదేవిధంగా మనకు ఇంకో సంతోషకరమైన లాస్ట్ ఇయర్ మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా మండల పరిషత్ కూడా జిల్లా స్థాయిలో ఉత్తమ మండల ప్రజా పరిషత్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు రేపు జిల్లా స్థాయిలో కూడా ఇది అవార్డ్స్ ఫంక్షన్ ఉంది. అందులో దాదాపు ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే మన మండలం నుంచి ఒక మూడు గ్రామ పంచాయతీలు కూడా సెలెక్ట్ కావడం జరిగింది. ఈ విధంగా అక్కడ నుంచి మళ్ళీ కూడా స్టేట్కి వెళ్ళాలని అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ thank you. ఇప్పుడు మన
ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, మా మండల ఎంఆర్ఓ గారికి, స్వచ్ఛ భారత్ జిల్లా కోఆర్డినేటర్ సార్ గారికి, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పంచాయతీ సెక్రటరీలకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం మన గ్రామాల్లో ఉన్న ప్రజలకు కనీస అవసరాలు, కనీస వసతులు కల్పించాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నవి. దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ తొమ్మిది థీమ్స్లో మన గ్రామాలు కూడా ఏదైనా సాధించాలంటే గ్రామ స్థాయి నుండే, గ్రామాలు అభివృద్ధి చెందితేనే పట్టణం అభివృద్ధి చెందుతుంది, పట్టణం అభివృద్ధి చెందితేనే దేశ స్థాయిలో కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందితేనే దేశాలు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఏ పనికి తీసుకున్నా కూడా మన గ్రామాల్లో ప్రజలు ముందుగా వాళ్ళు చైతన్యవంతులు కావాలి, వాళ్ళకి కావాల్సిన కనీస అవసరాలు ఉండాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. మన తెలంగాణ ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన గ్రామాల రూపురేఖలే మార్చిండు. అంటే గ్రామానికి కావలసిన కనీస అవసరాలైన పచ్చదనం, పచ్చదనంతో పాటు పారిశుద్ధ్యం, పారిశుద్ధ్యంతో పాటు విద్య, విద్యతో పాటు వైద్యం, వీటికి కావలసినవి మనం అందరికీ అందుబాటులో ఉంచి ముందుకు వెళ్ళాలి. మనం కూడా దేశ స్థాయిలో ముందు ఉండాలి మన రాష్ట్రం అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి ప్రణాళికలను చేపట్టి మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ ప్రణాళికల్లో భాగంగానే పల్లె ప్రకృతి కానీ పట్టణ ప్రగతి కానీ కార్యక్రమాలు తీసుకొని మనకు మన గౌరవ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మన పంచాయతీ సెక్రటరీతో మన గ్రామాలు అభివృద్ధి చెందాలని మన ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి కార్యక్రమాలను నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిజంగా ఈ కార్యక్రమాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు చాలా కష్టపడ్డారు. అంటే ఆ కష్టంతో ఏదైనా కూడా సక్సెస్ ఉంటుంది. ఆ సక్సెస్ అనేది ఎలోన్గా రాదు, ఒకరితో రాదు, మన అందరి సమిష్టి కృషితోనే ఆ సక్సెస్ వస్తుంది. గ్రామాలు అభివృద్ధి చెందితే మండలం అభివృద్ధి చెందుతుంది. మన హుజూరాబాద్ నియోజకవర్గంలో కూడా మన గ్రామాల అభివృద్ధితోనే మన మండలానికి కూడా బెస్ట్ మండల అవార్డు వచ్చింది. అంటే ఎంతో గొప్ప కాకుండా ఇంకా సాధించాలనే కోరికతో మనం అందరం ఉన్నాం కాబట్టి ఈ అవార్డ్స్ కార్యక్రమాన్ని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు తీసుకుని తీసుకున్నందుకు మనం గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన గ్రామాల